ప్రీతమ బాబావారి మెహర్ ప్రభు చరితాన్ని చదువుకుంటూ ఉన్నాం. ప్రస్తుతం రెండో భాగాన్ని చదువుకుంటూ ఉన్నాం. నిన్నటి రోజున బాబావారి దర్శనార్థం గుల్మాయి పూనా రావటం, అప్పుడు బాబావారు ఫెర్గూసన్ రోడ్లో ఉన్న ఒక గుడిసెలో ఉంటూ ఉంటారు బాబా. అప్పటికి ఆ పూరి గుడిసె నుంచి బయటకు వచ్చి బాబా గుల్మాయికి తన ఫోటోను ఒకటి బహుమతిగా అందరి ఎదుట బాబా ఇస్తారు. ఇస్తూ బాబా అక్కడ ఉన్న వారితో, ఈమెకి నాకు ఎన్నో సంవత్సరాల నుంచి సంబంధం ఉంది, అనుబంధం ఉంది, ఈమె నా ఆధ్యాత్మిక మాత అంటూ గుల్మాయికి బాబా అక్కడ వారికి పరిచయం చేస్తారు. ఆ తర్వాత గుల్మాయితో బాబా నాకు ప్రమాణం చేయగలవా అంటే తప్పకుండా బాబా అంటుంది ఆమె. బాబా అప్పుడు నా ప్రాణానైనా నీకు ఇస్తాను బాబా, ఏం కావాలంటే బాబా అంటారు, నీ కుమారుడైన ఆదిని నీ కుమార్తె డాలీలను నాకు ఇవ్వమని బాబా అడుగుతారు. వెంటనే ఆమె తడుముకోకుండా బాబా ఆజ్ఞని శిరసావహించి తన భర్త అనుమతి కూడా తీసుకోకుండా ఆమె బాబా వారి ఆ ఆజ్ఞని శిరసావహిస్తుంది ఆమె. అక్కడి నుంచి వెళ్లే ముందు గుల్మాయి అహ్మద్ నగర్లో ప్రత్యేకంగా బాబా వారి కోసం కుట్టించిన ఆ చెప్పుల జత ఒకటి బాబా వారికి బహుకరిస్తుంది. బాబా ఆ చెప్పుల జతను చాలా ఆనందంగా సంతోషంగా దాన్ని స్వీకరించి బాబావారు ఆ చెప్పుల జతని చాలా సంవత్సరాలు అవే చెప్పులను ధరించేవారు బాబా. అవి కన్నాలైపోయి అయినా కూడా బాబా వాటినే ధరించి, ఎందుకంటే గుల్మాయి ఇచ్చింది కాబట్టి బాబాకి అంత ఇష్టం ఆ చెప్పులు అంటే. ఆ అవే ఆ చెప్పులనే బాబా ఎక్కువ కాలం వాడడం జరిగింది. మరో సందర్భంలో గుల్మాయి తన కుమారుడు ఆదితో కలిసి విఠల గృహంలో బాబా ఉండగా బాబా వారి దర్శనార్థం వచ్చింది. ఆ సమయంలో బాబా కొంతమంది వ్యక్తులతో మాట్లాడుతూ ఉన్నారు. కానీ బాబా ఆమెను చూశారు. ఆమె ఏదో బాధలో ఉందని బాబా గుర్తించి వెంటనే గుల్మాయిని పట్టుకొని ఆ పై మేడ మీదకి ఆమెకు తీసుకెళ్లి గుల్మాయికి క్షేమ సమాచారాలు అడుగుతారు ప్రీతముడు. అప్పుడు ఆమె బాబా అడిగారు కదా, బాబా నా చెయ్యి చాలా నొప్పిగా ఉంది, బాగా అలసిపోయి ఉన్నానని చెప్పి ఆ ఉంటుంది. కానీ విపరీతమైన తలనొప్పితో బాధపడుతుంది అనమాట. బాబా ఏంటి సృష్టి అని విచారిస్తే ఏమీ లేదు, కేవలం తలనొప్పి మాత్రమే అని చెప్పి బాబాకి గులమాయి సమాధానం ఇస్తుంది. నిన్నటి వరకు అక్కడ వరకు చదువుకున్నాం. ఈరోజు వేదనతో ముఖం పెట్టి ఎందుకు అలా బాధపడతావు? నాతో ఇది ప్రారంభం మాత్రమే, ఇంకా రాబోయే కాలంలో నీవు ఎన్నో అవాంతరాలు, కష్టాలు, బాధలు అనుభవించవలసింది అని బాబా అన్నారు. వెంటనే ఆమె మరింత తికమక్క పెట్టే విధంగా బాబా ఆమెతో, నేను ఏం చెయ్యాలి, ఆట ప్రారంభం కాకమునిపే నువ్వు అలసిపోయావా అని బాబావారు గులమాయిని అడుగుతారు.
ఆ మర్నాటి సాయంత్రం బాబాతో కలిసి గుల్మాయి, ఆమె కుమారుడు ఆది బాబా ఉంటున్న ఆ పూరి గుడిసెలో కూర్చొని ఆ ఫెర్గూసన్ రోడ్లో ఆ గుడిసె నిర్మాణానికి ఈ స్థలాన్నే బాబా ఎందుకు ఎంపిక చేశారు అనే విషయంపై మాట్లాడుకుంటూ ఉన్నారు. చాలా రోజుల క్రితం అటవీ ప్రాంతం కన్నా ఈ ప్రదేశంలో ఒక సాధువు నివసిస్తూ ఉండేవాడు. ఆ సాధువు నివసించడం వల్ల ఈ ప్రాంతం పవిత్రమైంది. సరిగ్గా ఆ ప్రదేశంలోనే ప్రస్తుతం వీరు ఉంటున్న ఆ గుడిసె నిర్మించడమైనదని బాబా ఆ ఫెర్గూసన్ రోడ్లో ఉన్న ఆ పూరి గుడిసె కోసం వివరణ ఇచ్చారు. గుల్మాయి మేనల్లుడైన సరోష్ కైకుస్రు ఇరానీ పంచగని నుండి బాబా ఆశ్రమ ప్రాంతానికి వచ్చి తన టాంగా దగ్గర నిలబడి తన మేనత్తైన గుల్మాయితో మాట్లాడతాడు. సరోష్ పంచగనిలో కాలేజీలో చదువుకుంటూ ఉన్నాడు. బాబా గురించి సరోష్ తమ బంధువుల ద్వారా విన్నాడు, కానీ అతనికి అప్పటికి ఇంకా బాబాపై నమ్మకం లేదు. అలాగే బాబాను కలవాలన్న కోరిక కూడా లేదు. వాళ్ళ అత్తను కలవడానికి అక్కడికి వచ్చాడు ఆయన. అందువల్లే బాబా ఉన్న ఆ కుటీరాన్ని సమీపించకుండా ఆ దూరంగా నిలబడి ఆ ఆయన ఆయన యొక్క అత్త అయిన గులమాయితో ఆయన మాట్లాడతాడు. సరోషు గులమాయి మాట్లాడుతుండగా మాట్లాడుతూ తాను పంచగని స్కూలు వదిలిపెట్టేశానని, దానికి కారణం మెట్రికులేషన్ పరీక్ష రాయడానికి తన టీచర్ అనుమతించకపోవడమేనని గులమాయితో సరోష్ చెప్పాడు. గులమాయి ఎంతో బాధతో, అహ్మద్ నగర్లో ఉన్న రోజుల్లో నీ నడవడిక సక్రమంగా లేదు, నీ తల్లిని టీచర్లని ఎంతో ఇబ్బంది పెట్టావు, కాబట్టే నిన్ను పంచగని పంపించాం. ఇప్పుడు అక్కడ కూడా నీవు సక్రమంగా నడుచుకుని ఉండవు, అందుకే మీ టీచర్లు పరీక్ష రాయడానికి అనుమతించకపోయి ఉంటారు. నీవు ఇలాగే ప్రవర్తి ప్రవర్తిస్తూ ఉంటే నీ భవిష్యత్ ఎలా ఉంటుందో అంటూ గులమాయి ఆందోళన పడుతుంది. తానేమి చెడుగా ప్రవర్తించలేదని సరోష్, నేను ఒక విషయాన్ని మా ప్రిన్సిపల్ దృష్టికి తీసుకువెళ్ళాను. ఆయన దాని గురించి తిరిగి మా టీచర్ను ప్రశ్నించాడు. పర్యవసానంగా పరీక్షకు హాజరు కావడానికి నాకు మా టీచరు అనుమతి ఇవ్వటం లేదు, అందువల్ల నేను పంచగని వదిలేశానని చెప్పి అక్కడ జరిగిన విషయాన్ని వివరంగా గులమాయితో చెప్పాడు. ఆ రోజు రాత్రికి పూనాలోనే ఉండి మరుసటి రోజు అహ్మద్ నగర్ వెళ్తున్నానని సరోష్ అన్నాడు. వెళ్లే ముందు తనను కలవమని గులమాయి చెప్పింది. అతడు వెళ్ళాక బాబా గులమాయిని అడుగుతారు, ఎవరా కుర్రాడు అని. తన మేనల్లుడని చెప్పింది. అతనిని కలవాలందని బాబా గులమాయితో చెప్తారు. మర్నాడు సరోష్ వచ్చినప్పుడు బాబా సరోష్ను లోపలికి పిలిచారు. అతడికి ఇష్టం లేకపోయినప్పటికీ గుడిసెలోకి వెళ్ళాడు సరోష్. బాబాను చూస్తూనే ఏదో తెలియని అలౌకిక అనుభవంతో ఆయనపై గల వ్యతిరేక భావాలను క్షమించవలసిందిగా కోరుతూ బాబావారి పాదాలకి నమస్కారం చేశాడు.
మెహర్ బాబా అతడి తల వెన్ను నిమురుతూ ఉంటే సరోష్ తన తల్లిదండ్రులకు తాను కలిగించిన కష్టాలను, తనకు బాబాపై గల అపనమ్మకాలను, మెహర్ బాబాను గురువుగా ఆరాధించాలంటే ఆ క్షణం వరకు ఉన్న అనుమానాలను అన్నింటికీ బాబా ఎదుట వివరించాడు. నేను చెప్పినట్లు నీవు చేశావంటే నేను నిన్ను మహారాజును చేస్తానని బాబా సరోష్తో అన్నారు. ఆ మాటలు విని సరోష్ ఆశ్చర్యంలో మునిగిపోయాడు. ఆ తర్వాత పూనాలో ఎలక్ట్రీషియన్ కోర్స్ చదవమని బాబా సరోష్ని ఆజ్ఞాపించారు. బాబానే స్వయంగా అతనిని పూనాలోని ఆ స్కూలుకి తీసుకువెళ్ళి స్వయంగా బాబా ఆ స్కూల్లో సీటు ఇప్పించారు. అంతేకాకుండా ఆయన ఉండటానికి బస, తిండి ఏర్పాట్లు అతని బంధువైన ఆదితో పాటు కోదు ఇంట్లో బాబా ఏర్పాటు చేశారు. సరోషు అతని తల్లిదండ్రులకు తాను పూనాలో చదువుతున్నానని కబురు చేశాడు. ఈ విషయం విని అతని తండ్రి సంతోషించాడు. కానీ మెహర్ బాబా పట్ల అతని తండ్రి బద్ధ వ్యతిరేకి కాబట్టి మెహర్ బాబా వల్ల సరోష్ పూనాలో చదువుతున్నాడని తెలిస్తే అతను మరింత బాధపడేవాడేమో. సరోష్ ప్రీతమ మెహర్ బాబా ప్రేమ దయకు పాత్రుడైన వాడు కావడంతో ఆ తర్వాత రోజుల్లో బాబా మండలి సభ్యుల్లో బాబాకు అత్యంత సన్నిహితుడయ్యాడు సరోష్. మార్చి పదకొండు పంతొమ్మిది వందల ఇరవై రెండు హోలీ పండుగను అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఆనాడు అత్యాపత్త పత్య ఆటలు ఆడించారు బాబా. ఆ తర్వాత నేలలో గొయ్యి తీసి అందులో ఒక మంటను వెలిగించారు. మెహర్ బాబానే స్వయంగా ఆ అగ్నిలో చెక్క ముక్క వేసి హోలీ పండుగను లాంఛనంగా ప్రారంభించారు. మండే ఆ మంటలు దైవ ప్రేమకు చిహ్నం. మనం వేసే చెక్క ముక్కలు, సమిధలు మనలోని నిమ్న ప్రవృత్తితో కూడిన ఆత్మకు సంకేతం. మిథ్యా లక్షణం గల ఆత్మ ఆ మంటల్లో మండిపోవాలన్నదే ఆశయమని మెహర్ బాబా అక్కడ వెలిగించిన ఆ అగ్ని కోసం వివరించారు. ఆ రోజు కస్బాపేట నుంచి కొంతమంది జాలర్లు బాబా వద్దకు వచ్చారు. వారు రాత్రి బాగా పొద్దుపోయేదాకా పాటలు పాడి భజనలు చేసి బాబాని సంతుష్టుని చేశారు. బాగా పొద్దుపోయింది కాబట్టి గుల్మాయి ఆదిలను ఆ రోజు రాత్రి తన గుడిసెలోనే పడుకోమని బాబావారు చెప్పారు. మర్నాడు తెల్లవారుజామున అకస్మాత్తుగా బాబా తన దగ్గర ఉన్న సితార, తంబుర, తబలాలను ఆ ఆరిపోతున్న హోలీ మంటల్లోకి విసిరి ఇది ఒక సమర్పణ అని అన్నారు బాబా.
వాటి బూడిదను పాతిపెట్టి ఆ సమాధులపై మట్టితో చేసిన ఆ వాయిద్యాల నమూనాలను బాబావారు స్థాపించారు. ఆనాటి నుండి హోలీ పండుగను సద్గురు మెహర్ బాబా దుని వెలిగించిన రోజుగా జరుపుకోవటం ఆరంభించారు. చాలా కాలం వరకు నేలలో తీసిన అగ్నిగుండంలో అగ్ని నిరంతరం మండుతూ ఉండేలా చూశారు. లతీఫ్ ఒక కొత్త సైకిల్ను బాబాకు బహుమతిగా ఇచ్చాడు. ఆ సైకిల్పై బాబా ఆ ప్రాంగణమంతా ఒకసారి తిరిగి వచ్చారు. ఆ సైకిల్ని ఎవరికి ఇవ్వాలి అన్న విషయంపై బాబా ఒక లాటరీ నిర్వహించారు. లాటరీ టిక్కెట్లన్నీ బాబా తన అనుచరులకి ఇచ్చేశారు. చించువాడ ప్రాంతంలో ఏర్పాటు చేసిన పిక్నిక్ లో లాటరీ తీయాలని బాబావారు నిర్ణయించారు. మార్చి ఇరవై ఐదు శనివారం నాడు మెహర్ బాబా తన అనుచరులందరినీ చించువాడలో కలిశారు. ఆ రోజు సాయంత్రం లాటరీ తీశారు. లాటరీలో కొత్త సైకిలు నెర్వస్కి లభించింది. అయితే బాబా ఒక వింత ఆదేశాన్ని జారీ చేశారు. అదేంటంటే, నెర్వస్ తన పాత సైకిల్ను కొత్త సైకిల్కి బదులుగా బాబాకి ఇవ్వాలి. అలాగే ఆ పాత సైకిల్ను ముక్కలు ముక్కలుగా చేసి దగ్గరలో ఉన్న ఒక బావిలో పడవేయాలి. సైకిల్ను ముక్కలుగా చేసి బావిలో పడవేయడంపై ఏమైనా బాధగా ఉందా అని బాబా నెర్వస్ని ప్రశ్నించారు. తాను ఎలాంటి బాధ పడటం లేదని బాబాకి తిరిగి నెర్వస్ సమాధానం ఇచ్చాడు. కానీ అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నిక్షేపంగా ఉన్న ఆ సైకిల్ను ఇలా నాశనం చేయమని బాబా వారు ఎందుకు ఆదేశించారో అక్కడ వారికి ఆ సమయంలో అర్థం కాలేదు. చించువాడి నుంచి బాబా పూనా తిరిగి రాగానే బెయిలీ తాను అనుకోకుండా గుడిసె దగ్గరలో ఉన్న బావిలో పడిపోయానని, అయితే మునిగిపోకుండా ఒక అగ అగంతకుడు కాపాడాడని బాబాకి వివరించాడు. బెయిలీ ఎన్ని గంటలకు బావిలో పడిపోయాడని ప్రశ్నిస్తే సరిగ్గా నర్వస్ సైకిల్ ముక్కలు చేసి బావిలో పడవేసే సమయంలోనే అక్కడ ఆ సంఘటన కూడా జరిగిందని స్ప స్పష్టమైంది. అప్పుడు ఎందుకు బాబా ఆ మాదిరి వింత ఆదేశం, అంటే ఆ సైకిల్ ముక్కలు చేసి ఆ బావిలో ఎందుకు వేయమన్నారో అక్కడ ఉన్న వారందరికీ అర్థమైంది. బెయిలీ నీటిలో మునిగిపోకుండా కాపాడటానికి తాను ఆ సైకిల్ను వినియోగించాను అని బాబా అక్కడ ఉన్న వారందరికీ తెలియజేశారు. ఇది కేవలం స్థూల మాధ్యమంలో మార్పిడి మాత్రమే అని బాబా ఆ సందర్భంగా వివరించారు. ఏప్రిల్ మాసంలో బాబా ముంబై వెళ్దామన్న విషయాన్ని చర్చిస్తూ తనతో రావాలనుకున్న వారు తన వారందరితో సంబంధ బాంధవ్యాలు తెంచుకుని రావాలని ముందుగానే హెచ్చరిస్తూ చెప్పారు.
రంజు రావాలనుకుంటాడు. అయితే తన బట్టల దుకాణాన్ని పూర్తిగా మూసివేసి రమ్మని బాబా ఆదేశిస్తారు. దేని గురించి బాధపడాల్సిన పని లేదని బాబా రంజుకి చెప్తారు. నీ ఆధ్యాత్మిక ప్రగతితో పాటు నీ కుటుంబ సభ్యులకు ఏ లోటు లేకుండా అవసరమైన వాటన్నింటినీ నేను సమకూర్చి పెడతాను. గుర్తుంచుకో, ఈ ప్రపంచం యావత్తు ఊహ మాత్రమే. దీని విలువ అతి స్వల్పం, మనం కనే కల కంటే కూడా చిన్నది అని మెహర్ బాబా ఆ సందర్భంగా వ్యాఖ్యానించారు. రంజుకు చెప్తూ అందరికీ తెలియజేశారు ఈ విషయం. రంజు తన బట్టల దుకాణాన్ని అమ్మివేద్దామని ప్రయత్నించాడు. కానీ అమ్మలేకపోతాడు, విఫలమవుతాడు. దాంతో బాబా, నీవు ఎవరిని కలిస్తే వారందరితో ప్రప్రథమంగా నా దుకాణం ఇంకా అమ్మలేదు అని చెబుతూ ఉండని ఆదేశించారు. రంజు ఎవరిని కలిసినా కూడా ఫస్ట్ కలవంగానే నా దుకాణం అమ్మలేదు అని చెప్పమని బాబా ఒక ఆదేశాన్ని ఇచ్చారు. ఇటీవలే రంజు తన రాజకీయ సాంఘిక కార్యకలాపాలన్నీ ఎవరికి కారణాలేమి చెప్పకుండానే నిలిపివేశాడు. అయితే బాబా చెప్పినట్లు తనకు తెలిసిన వారిని, బంధువులను చూసి చూడగానే బాబావారి ఆదేశం మేరకు నా దుకాణం ఇంకా అమ్మలేదు, నా దుకాణం ఇంకా అమ్మలేదు అని చెబుతూ ఉంటే అది విన్న వారందరూ కూడా రంజు పిచ్చివాడైపోయామని అందరూ భావించారు. బాబా ఇచ్చిన ఈ ఆదేశం రంజు లాంటి నిజాయితీ పరుడైన వ్యాపారస్తుడికి బాధాకరంగా ఉండటంతో ఇక ఇల్లు వదిలి బయటికి వెళ్ళటం మానేశాడు. మళ్ళీ బయటికి వెళ్తే ఎవరైనా ఎదురవుతారు, వాళ్ళకి బాబా చెప్పినట్లు నా దుకాణం ఇంకా అమ్మలేదు చెప్పాలి. అందుకని ఏం చేశాడు ఆయన, ఇంట్లోనే ఉండటం మొదలెట్టాడు. ఏది ఏమైనా ఇంట్లో ఉండి తనకు పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇంటికి వస్తే కూడా బాబా ఆదేశం ప్రకారం వారితో ముందుగా నా దుకాణం అమ్మివేయలేదని చెబుతూ ఉండేవాడు. ఈ సమయంలోనే రంజు సమీప బంధువు ఒక ఆయన మరణించాడు. బయటకు వెళ్తే తిరిగి బాబా వారి ఆదేశం పాటించి ఇబ్బందికి గురి కావాల్సి వస్తుందని ఆ బంధువు యొక్క అంత్యక్రియలకు కూడా హాజరు కాకూడదని నిర్ణయించుకున్నాడు. కానీ అనుకోకుండా ఒక అత్యవసర పరిస్థితుల్లో రంజు బయటకు వెళ్ళవలసి వచ్చింది. అయితే కాస్త ఆలస్యంగా బయలుదేరదామని, ఎప్పుడూ వెళ్ళే మార్గంలో కాకుండా కాస్త దూరం ఎక్కువైనా చుట్టూ తిరిగి జనసమ్మర్దం లేని ప్రాంతం గుండా వెళ్దామని, ఆ సమయానికి ఎవరైతే ఆ బంధువు చనిపోయాడో అతని శవ ఊరేగింపు వెళ్ళిపోతుందని ఇతను ఊహించాడు అని ఆ దూరం తోవలోంచి వెళ్తాడు. కానీ అనుకోకుండా తాను వెళ్తున్న మార్గంలోనే ఇతను ఏదైతే దూరం అనుకున్న వెళ్తున్నాడో ఆ తోవలోనే ఈ శవ ఊరేగింపు ఈయనకి ఎదురు వచ్చింది.
ఆ ఊరేగింపులో ఈయన బంధువులందరూ ఉన్నారు. ఆ ఊరేగింపు తప్పించుకోవాలంటే మరో అవకాశం లేదు, మార్గం కూడా లేకపోయింది. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో శవపేటకు వెతుకుతూ ఉంటే రోడ్డుకు ఒక పక్కగా నిలబడి అందరికీ నమస్కారాలు చేస్తూ నా దుకాణం ఇంకా అమ్మివేయలేదు అని చెప్పాల్సి వచ్చింది. ప్రతి ఒక్కరితోనూ చెప్తున్నాడు ఈయన, నా దుకాణం అమ్మివేయలేదని. నవ్వు పుట్టించే తన అసంబద్ధ ప్రలాపనకు తాను ఎంతటి తెలివి మాలిన వాడినో కదా అని కూడా ఆయన తలచాడు. అయినా సరే బాబావారి ఆజ్ఞ, అందుకనే ఆయన పాటించాడు. ఆ ఊరేగింపులో పాల్గొన్న ముస్లింలు రంజు అనే మాటలు విని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ రంజు అబ్దుల్లా పూర్తిగా పిచ్చివాడైపోయాడని వాళ్ళంతా మరోసారి నిర్ధారణ చేసుకున్నారు. దిక్కుతోచక రంజు తన దుకాణాన్ని అమ్మివేయడానికి లాటరీ విధానం అనుసరించడానికి బాబావారి అనుమతి కోరాడు. అందుకు బాబావారు అంగీకరించారు. దీనితో బాబావారి తొలి ఆదేశం రద్దయింది. ఎప్పుడైతే బాబా అమ్మడానికి అంగీకరించారో ఇక ఎవరికనమన్నా నా దుకాణం ఇంకా అమ్మివేయాలని చెప్పాల్సిన అవసరం లేదు, ఆ ఆదేశం రద్దయింది. కానీ మరో జటిల సమస్య ఎదురైంది. అదేంటంటే రంజు అమ్మబోయే లాటరీ టికెట్లలో సగభాగం మెహర్ బాబా శిష్యులకు అమ్ముకోవచ్చు అమ్ముకోవచ్చు కానీ మిగిలిన సగం రంజు తన పరిచయస్తులకు, బంధువులకు అమ్మాలి. తన సొంత ఊరైన లోనావాలాలో ఉన్న బంధువర్గాన్ని కలవడానికి రంజు అయిష్టంగా ఉన్నాడు. చాలా రోజులుగా, ముఖ్యంగా ఆనాటి శవ ఊరేగింపు నాటి నుంచి ఎవరితోనైనా మాట్లాడాలి అంటే రంజు చాలా ఇబ్బందికరంగా ఉండేది ఆయనకి. అయితే తన బాధను దిగమింగుకొని బాబావారు ఆదేశం మేరకు ఆ టిక్కెట్లన్నీ తన బంధువులకు అమ్మాడు. ఈ రకంగా మెహర్ బాబా కృపా వీక్షణతో రంజు చివరకు తన దుకాణాన్ని అమ్మివేసుకుని బాబాతో కలిసి ముంబైకి వెళ్ళగలిగాడు. గుస్తాజీని ప్రత్యేకంగా గౌరవించవలసిందిగా బాబా తన శిష్య బృందం అంతటిని కోరారు. ఆ రోజుల్లో ఒకసారి గుస్తాద్జీ ఫోటోగ్రాఫ్ని తన గుడిసెలోని గోడకు వేలాడదీసి ఆ గుస్తాద్జీ పటానికి పూలమాల వేస్తూ, గుస్తాజీకి పూలమాల వేయడం అంటే నాకు వేయడమే అని బాబావారు పేర్కొన్నారట. ఆధ్యాత్మిక యాత్రని రైలు ప్రయాణంతో పోలుస్తూ పోల్చారు మెహర్ బాబా. ఆధ్యాత్మిక యాత్రని రైలు ప్రయాణంతో బాబావారు పోల్చారు. ఒక సందర్భంలో మెహర్ బాబా ఇలా అన్నారు: ఈ యాత్రలో నేను రైలు నడిపేవాడిని. మండలి సభ్యులు తలా ఒక పని నిర్వహించేవారు. నేను డ్రైవర్ని. గుస్తాద్జీ ఇంజన్ లాంటి వాడు. సదాశివ్ ఇంజన్ నుండి వివిధ భోగీలను కలిపి ఉంచే కప్లింగ్ లాంటి వాడు.
బెహరంజీ రైల్వే గార్డు, బెయిలీ రైలు పట్టాల వంటి వాడు, మిగిలిన వారందరూ రైల్వే బోగీల వంటి వారు. వారికి నాతో గల గత జన్మల అనుబంధం రకరకాల రైలు పెట్టెల వంటిది. బాబా ఈ మాదిరి ఉవాచలు ఆయనతో సన్నిహితంగా ఉన్నవారిలో ఒక నూతన ఉత్తేజం, ఉత్సుకత బలోపేతమయ్యేందుకు దోహదపడేవి. అలాగే యువకులు వారి కుటుంబాలను సైతం వదిలి బాబాతో కలిసి ఉండాలని నిర్ణయించుకోవడానికి కూడా ఎంతో ఉపయోగపడేవి బాబా వారి మాటలు. దైవ ప్రేమ అనే మత్తు బాబా నివాసం ఉంటున్న వారి పూరి గుడిసె చుట్టూ పరివ్యాప్తమవుతుంటే మెహర్ బాబా తాను ఎంపిక చేసుకున్న మండలి వారికి తమ దృక్పథాన్ని ప్రాపంచిక జీవితాల నుంచి అనంతమైన ఆధ్యాత్మిక జ్ఞానం వైపు మరల్చేందుకు బాబావారు ప్రోత్సహించేవారు. తాను చేపట్టే ప్రతి పనిలోనూ సంభాషణలోనూ ఉన్న సత్యాన్ని వివరిస్తూ ఆధ్యాత్మిక కాంతి కిరణాలను, జ్ఞానాన్ని తగిన విధంగా బాబా వారందరిలో వ్యాపింపజేసేవారు. ఒకసారి బాబా పేకాట ఆడుతూ, మీలో ఎవరైనా ఈ పేకాటలో గల ఆధ్యాత్మిక విలువల గురించి మీకు తెలుసా అని బాబా ప్రశ్నించారు. దానికి ఎవరూ సమాధానం చెప్పకపోతే బాబాయే ఈ విధంగా చెప్పారు ఆ పేకాటలో ఉన్న ఆధ్యాత్మికత కోసం. రెండు నుండి పది వరకు పేక ముక్కలు కింది స్థాయి నుండి పరిణామ క్రమంలో అనుభవాలను క్రోడీకరించుకుంటూ తగిన చైతన్యాన్ని, బలాన్ని తన మార్గంలో సంపాదించే ఆత్మను పోలి ఉంటాయట. పేకల్లో ఉండే జే, జాక్ అంటాం కదా, అంటే పురుషుడు పూర్తి చైతన్యంతో అభివృద్ధిని సాధించిన మానవ రూపాన్ని పోలి ప్రస్తుత తరుణంలో భక్తి ఆరాధన స్థాయిని సూచిస్తుందట జే. అలాగే రాణి అంటే క్యూ, రాజయోగాలను ఆధ్యాత్మిక మార్గంలో ఆత్మ యొక్క ఆంతరిక మార్గాన్ని సూచిస్తుందట క్యూ. ఇక కే, కే అంటే కింగ్, రాజు, అది జ్ఞానానికి చిహ్నం. ఈ ప్రాథమిక స్థాయిలన్నింటినీ దాటుకుంటూ వెళ్ళేదే ఏ. ఏ అంటే ఆసు. రెండో స్థానం అంటూ లేకుండా ప్రప్రథమ స్థానాన్ని, మేటి సమర్థతను సూచిస్తుంది ఏ. అదే చివరిగా భగవంతుడైన సత్యానికి, అనంత చైతన్యావస్థకు, పరమాత్మకు సంకేతం ఏ. ఆ తర్వాత బాబా గిల్లిదండ ఆట గురించి విశ్లేషణ చెప్పారట. గోటి బిళ్ళ ఆటలో మనం ఏం చేస్తాం, నేల మీద ఉన్న ఆ మొనదేళ్ళ చెక్క ముక్కని పెద్ద పొడవాటి కర్రతో కొట్టి అది గాలిలోకి లేచిన తర్వాత గాలిలో ఎగిరేలా చేసి దాన్ని అది గాలి నుంచి మళ్ళీ కింద పడేలోగా మళ్ళీ ఆ కర్రతో మళ్ళీ దాన్ని గట్టిగా కొడతాం. అలాగే సద్గురువు భగవత్ అనుభవం అనుగ్రహించాలని తన శిష్యుణ్ణి ఎప్పుడు ఎంపిక చేసుకుంటాడో అప్పుడే అతనిలో ఆంతరికంగా ఉన్న నేను అనే అహంపై సద్గురువు గట్టి దెబ్బ కొడతాడు. ఇది ఎలాంటిదంటే, ఇప్పుడు ఈ గల్లి గిల్లీ దండ అంటే అది గోటి బిళ్ళ అంటాం. ఆ ఆటలో పెద్ద కర్రతో చిన్న కర్ర ముక్కను గాలిలోకి లేచేటట్లు కొట్టడం వంటిది. ఆ తర్వాత శిష్యుల్లో నేను అనే అహం చిందరవందర అయిన తర్వాత, అంటే గాలిలోకి వెళ్ళిన తర్వాత చిందరవందర అవుతుంది. రెండోసారి మళ్ళీ కొడతారు కింద పడకుండా. ఆ రెండోసారి కొట్టిన గట్టి దెబ్బతో అతని లక్ష్యాన్ని దైవ సాక్షాత్కారం వైపు మళ్ళిస్తాడు. ఎలా అంటే ఆ గోటి బిళ్ళ ఆటలో గాలిలో ఉన్న ఆ చిన్న కర్ర ముక్కను పెద్ద కర్రతో రెండోసారి బలం కొద్దీ కొడితే ఎంత దూరం వెళ్ళి పడుతుందో అలా సద్గురువు చేస్తాడు. కర్రా బిళ్ళ ఆట చతురస్రాకారంగా ఉన్న విశాలమైన మైదానంలో ఆడతారు. దీర్ఘ చతురస్రాకార మైదానంలో ఎన్నో సమాంతర గీతలు, వాటిని రెండు సమబాణాలుగా సమాన భాగాలుగా చీల్చుతూ నిలువుగా గీసిన గీత ఉంటాయి. ఒకసారి ఎంతో సీరియస్గా ఈ ఆట ఆడుతూ ఉంటే మెహర్ బాబా ఆట ఆడేవారందరినీ ఒక చెట్టు కిందకి పిలిచి ఇలా ఆ ఆట కోసం ఆధ్యాత్మిక విశ్లేషణ చేశారు. అవతార్ మెహర్ బాబాకి జై, ఎటర్నల్ బిలవడ్ అవతార్ మెహర్ బాబాకి జై. ఇంకా మిగతాది రేపు చదువుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రీతం బాబా వారికి, విన్న మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక జై బాబాలు. అవతార్ మెహర్ బాబాకి జై. ఈ విశ్లేషణ ఏంటనేది రేపు చూద్దామండి. జై బాబా.